మాతృదేవోభవ. ననుగన్న తల్లి మృక్కెదా నిను నన్నునుగన్న తల్లినే ప్రార్థింతు, నిన్ను నన్ను మరువకుండగా నన్ను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నునుగన్న తల్లినే ప్రార్థింతు. మూగవాడికి సైతం మహాకవిత్వాన్ని ప్రసాదింపగలిగిన అమ్మవారి యొక్క ప్రత్యక్ష కరుణా కటాక్షం కోసం ఎదురుచూస్తూ ఉన్న Bhakthi TV ప్రేక్షక మహాశయులందరికీ మూక పంచశతిలో ఆర్యాశతకానికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో 7వ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. హిమవంతునికి ముద్దుల కుమార్తె అన్నారు. ఉండదు మరి, గారాబు కుమార్తె, ఒక్కగానొక్క బిడ్డ. ఎంతమంది ఉన్నా పూర్వం వాళ్ళు అలాగే చూసేవారు. సరే, ఒక్కరే ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు, లేక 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 అంటారు. అందుకని పూర్వం కథల్లో మనం ఉండి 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 బాధపెడుతున్నాం తల్లిదండ్రుల్ని, వాళ్ళు లేక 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 కలిగి సుఖపెట్టేవారు. అదే తేడా. తుహిన శైల బాలికయ రక్ష్యోస్మి కామపీఠే లాలికయ ఘనకృపంబు కాళికయ శృతియువతి కుంతలీ మణిమాలికయ తుహిన శైల బాలికయ. తుహిన శైల బాలిక. మీకు ఒక్క మాట ఎంత ముద్దుగా ఆ హిమవంతుడు కుమార్తెని పెంచాడో చెబుతానని చెప్పానుగా. మరి మా గురువుగారు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు క్రొత్త గోదావరి అని ఒక కవితా సంపుటి వేశారు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం మాట. కానీ ఎప్పుడూ అది కొత్తదే, ఎప్పటికప్పుడే కొత్తది. అందులో హిమాలయ పర్వతం మీద ఓ 30 పద్యాలు రాస్తారు మహానుభావులు. కాళిదాసు కానీ పూర్వం వాళ్ళు కానీ ఎవరూ చేయని ఊహలు అవన్నీ, కొత్త ఊహలు. అందులో ఒక మాట వర్ణిస్తారు ఆయన విచిత్రంగా, నా మనస్సులోంచి చెరిగిపోదు ఎప్పటికా. ఆకాశం కేసి చూసినప్పుడు అలా పద్యం గుర్తొస్తున్నావు. ఒక గారాబపు మబ్బుకోన, ఒక గారాబపు మబ్బుకోన గిరిరాజోత్సంగ పీఠాన ఒద్దిక గూర్చున్నది. ఒక గారాబపు మబ్బుకోన గిరిరాజోత్సంగ పీఠాన ఒద్దిక గూర్చున్నది. నగా దేవతాత్ముడు నగాధీశుండు చిన్నారి పుత్రికను ఆడించుచునుండెనో ఎనగా. దేవతాత్ముడు నగాధీశుండు చిన్నారి పుత్రికను ఆడించుచునుండెనో ఎనగా. ఇది వారి భావన. ఒక్కొక్క కవి భావన ఎంత మధురంగా ఉంటుందో. అమ్మవారి దగ్గర కూర్చున్నప్పుడు ముఖ్యంగా కామాక్షిదేవి యొక్క బాలా చిత్రం ఉంటుంది చూడండి, బాలాదేవి, బాలా ఉపాసన చేశారు శాస్త్రి గారి ఉపాసన అందరిది అదే. ఆ బాలా చిత్రాన్ని చూసినప్పుడు ఈ పద్యం పాడుకోండి.
అది ఎలా ఉందిట? హిమవంతుడు ఒళ్ళో ఆ పార్వతీదేవి, చిన్న పార్వతి ఉమా, చిన్న ఉమ వచ్చి కూర్చున్నట్టుగా ఉందిట. ఎలాగా? ఒక గారాబపు మబ్బుకూన. ఆ హిమవత్ పర్వతాల పైభాగంలో మేఘాలు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ మేఘాలు కొండలకి రాసుకున్నప్పుడే కదా వర్షం కురిసేది. అందుకని అలా ఒక మబ్బు కోన అలా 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 వచ్చి ఆ హిమవత్ పర్వత శిఖరం పైన అలా ఏమిటో ఆ శిఖరాన్ని కొద్దిగా దిగువలో, శిఖరం పైన శిఖరాన్ని కొద్దిగా దిగువలో కొంచెం ఇలా పైన సన్నగా ఉంటుంది, ఇలా కింద కొంచెం లావుగా వస్తుంది కదా, ఆ కొద్దిగా ఆ చర్య ప్రాంతంలో అలా ఆగినట్టుగా ఉందిట. అంత పర్వత శిఖరానికి ఆ కింద భాగంలో ఆ మధ్యలో ఆ చిన్న మబ్బు కోన, ఆ మా ప్రయోగం చూడండి, చిన్నపిల్ల అనమాట, చిన్న మబ్బు పిల్ల. అందుకని అలా అక్కడ లిటిల్ క్లౌడ్ అంటారు ఇంగ్లీష్లో. ఇంతకంటే మధురంగా చెప్పలేము, ఆ భాష ఎటువంటిది, ఏం చేద్దాం. మబ్బు కోన, తెలుగు ఎంత అందంగా ఉంది. అందుకని ఆ మబ్బు కోన కూర్చుంటే ఎలా ఉందంటే, ఒక గారాబపు మబ్బు కోన గిరిరాజోత్సంగ పీఠాన. ఈ కుడి తొడ మీద కూర్చుంటే అమ్మాయి, ఎడమ తొడ మీద కూర్చుంటే భార్య. అందుకని ఉత్సంగ పీఠం అంటే ఈ తొడ మీద ఇలా కూర్చున్నట్టుగా కొద్దిగా కూర్చున్నది. దేవతాత్ముడు నగాధీశుండు చిన్నారి పుత్రిక నాడించుచునుండెనో ఎనగా. ఆ పర్వత శిఖరం యొక్క ఆ చర్య మీద కొంత ఒక చిన్న మబ్బు వచ్చి అలా కూర్చొని ఆగినట్టుగా ఉంటే అది ఎలా ఉంది? హిమవంతుడు ఒళ్ళో చిన్నారి పార్వతి కూర్చున్నట్టుగా ఉంది. అమ్మా ఏం కావాలమ్మా, ఏం బుజ్జి, ఎందుకమ్మా అలా ఉన్నావు, అమ్మ ఏమన్నా అందే అని ఏదో చిన్నపిల్లని తండ్రి బతిమాలుతున్నట్టుగా ఉందిటండి. ఎంత ఇది కవితా భావన ఇదమ్మా. మన పూజలో మన పారాయణలో ఇటువంటి పద్యాలు పాడితే పాపం కాదు, మహత్తరమైన మహత్తరమైన వరం. ఎంతసేపు మంత్రాలు సంస్కృతం స్తోత్రాలు కాదు, తెలుగు పద్యమనంగవలదు వేదముల కొలదియ్యగా చూడుడి అని పాల్కురికి సోమన్న చెప్పినట్టుగా మహాకవులు మనకు అప్పటికీ ఇప్పటికీ కూడా మంచి పద్యాలు రాసి వదిలేశారు. మనం చదివేవాళ్ళు లేరు. మనకి పుణ్యం అనగానే సంస్కృతం తెలుగు కనపడదు అసలు. తెలుగు మహాపాపం. అన్ని భాషలు మనం దేవుడి కోసం గౌరవిస్తాం. అయ్యప్ప కోసం మలయాళం, సాయిబాబా కోసం మరాఠీ, హనుమాన్ చాలీసా కోసం హిందీ, సరే దేవుళ్ళ అందరి కోసం సంస్కృతం. తెలుగు అక్కర్లేదు ఎవరికి. తెలుగులో ఎంతమంది పద్యం ఉంది. ఇటీవలి మన కళ్ళ ముందున్న మహాపండితులు రాసినటువంటి పద్యం, ఇక పూర్వం వాళ్ళు రాసిన ఇంకా చాలా ఉంది. ఇవన్నీ చదువుకోవాలి పూజలో. నిత్యము పారాయణలో ఉంటే మనస్సు ఎంత హాయిగా ఉంది. అది తుహిన శైల బాలికయ. ఇప్పుడు చూడండి ఇంకొక మాట, అమ్మవారి యొక్క బీజాక్షరాన్ని నిక్షిప్తం చేసి ఆవిడ స్వరూపాన్ని భగవత్ తత్వాన్ని ఎంత చక్కగా చెబుతున్నాడో నిత్యము గుర్తు చేసుకునే విధంగా. వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం.
వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. ఈం ఈం ఇది అమ్మవారి బీజాక్షరం చాలా ప్రధానమైంది. ఈంకారం హ్రీం హ్రీంకారాసన గర్భితానల శిఖాం, అందులో కూడా ప్రధానమైనది ఈకారం. శ్రీం అన్నప్పుడు కూడా ఈకారం. ఐం అన్న దాంట్లో అకారం తర్వాత ఈకారమే కలిపితేనే ఐం అయింది, అది ఈకారం. ఆ ఈం రెండు కలిపి పలకడంలో ఆ వేగంలో ఐం అయింది, అది సరస్వతి సంబంధమైంది. హ్రీంకారం పార్వతీ సంబంధమైంది, శ్రీంకారం లక్ష్మీ సంబంధమైంది. అందుకని లలితా సహస్రం చదివేటప్పుడు ప్రతి నామానికి ఐం హ్రీం శ్రీం అని చేర్చి చదివేవాళ్ళు కూడా ఉన్నారు. అది పద్ధతి, అదో సంప్రదాయం. ఇందులో మళ్ళీ కేవలం ఇలా బీజాక్షరాల్ని అనుకోకుండా శ్లోకాల్లో నిక్షిప్తం చేస్తారు కవులు. ఎందుకని? బీజాక్షరాలతో కూడిన మంత్రోపదేశాలు అందరూ చెయ్యకూడదు, అందరూ పొందకూడదు, అందరూ బహిరంగంగా ఈ జపాలు చేయకూడదు. టీవీలో చెప్పేసే మంత్రాలు కావు ఇవన్నీ. ఎందుకంటే విన్నవాళ్ళు ఎలా చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎక్కడొక్కడ కూర్చుని ఏదో రకంగా చేసేస్తారు. ఇప్పుడు రామకృష్ణ అనుకునే నామాలు వేరండి, ఇవి వేరండి. కానీ వాటి ఫలం మనకి దక్కాలి, అవి అనే యోగ్యత మనకి లేదు రకరకాల కారణాల వల్ల. ఇది ఈ కులం వారికి ఆ కులం, ఆ కులంలో కూడా అందరికీ లేదు, మీకు తెలియదు ఆ విషయం. మనకు ఉన్నదేదో మనం చేయాలి, లేని దానికోసం బాధపడకూడదు. జీవితంలో అసంతృప్తి అంతా ఇక్కడే ఉంది. మనకున్నది సరిపోదు, ఎవరిదో మనకు కావాలి. ఆస్తులు అంతే, ఆత్మలు అంతే, మంత్రాలు అంతే, సమస్తం అంతే. ఇక్కడ అలా ఆలోచన వస్తుందనే జనానికి అయ్యా మీకు లేదని ఎందుకు బాధపడి, మేము శ్లోకంలో పెట్టాం, మీరు చదువుకోండి. ఈ శ్లోకంలో పెట్టి వేరే శబ్దంలో దాన్ని ఉపయోగిస్తే ఆ దోషం మనకి రాదు, ఏ స్థితిలో చేసినప్పటికీ ఫలితం వస్తుంది. కానీ చాలుగా మనకు కావాల్సింది ఫలితమేగా. వేదమయీ నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. వేదమయీ. వేదములు చదవలేదని మీరు అనుకోక్కర్లేదు, నేను చదవలేదు, నాకు లేదు బాధ. ఎందుకని? ఆ వేదం చదివే కుటుంబంలో ఉండి సమస్త యోగ్యతలు ఉన్నా చదవలమా కర్మ, ఇంకో జన్మ ఎత్తాలి వాటిని చదవడానికి. అయినా వాటి ఎందు భక్తి ఉంది. వేద పండితులు కనపడితే నేను దండం పెడతాను, వారు దండం పెడితే నేను ఒప్పుకోను. అయ్యా నేను కుర్రాన్ని, మీరు దండం పెడుతున్నారట అంతే. వేద పండితులు అంటే వేదమాత గాయత్రి, ఆయనకి మనం నమస్కారం చేయాలి. ఆయన ముందు నడవమనాలి, మనం వెనకాల నడవాలి. ఆయన కూర్చున్నాకే మనం కూర్చోవాలి. చాలా చోట్ల వేద పండితులను పిలిచి ఊరికే సన్మానాలప్పుడు ఓ చిన్న పనసోడు చదివించేసేసి పక్కనే నిలబెట్టేస్తారు, మహాపాపం అంటే అది. వారు కూర్చుండగా సభలో ఎవడు కూర్చున్నా కళ్ళు పోవడం ఖాయం. మాకు ఈ మొహమాటం లేదు చెప్పడానికి. వేద పండితులు నిలబడితే నువ్వు కూర్చున్నావా, ఎంత ధైర్యం నీకు. వేదమాత గాయత్రీదేవి నిలబడడం, మనం కూర్చోవడం. ఇక్కడ ముందు వారు కూర్చున్నాక మనం కూర్చోవాలి. ఎంత ముఖ్య అతిథి అయినా సరే వేద పండితులు కూర్చున్నారా లేదా చూసి కూర్చోవాలి. నేనైతే వీలైనంత వరకు అలాగే చేస్తాను.
వారు నిలబడితే నాకు మనసు ఒప్పదు. మా నాన్న మా తాత నిలబడేట్టే ఉంటుంది నాకు. వేదమయి అమ్మవారు వేదస్వరూపిణి. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని. ఆ బ్రహ్మదేవుడు దగ్గర నుంచి కీటత్వం వరకు ఆవిడే జనని అంటే వేదమయి కాకపోతే నాదమయీం సంగీతం. అంచేత నీకు వేద సాహిత్యం ఆవిడే, సంగీతం ఆవిడే. సంగీతంలో మనకున్న పాటలన్నీ దైవికంగానే ఉంటాయి, దైవపరమైనవి ఉంటాయి. అందుకే భారతీయ సంగీతం గొప్పదని ఎందుకంటామంటే ఇది ఇహపరాలు రెండూ సాధిస్తుంది. బిందుమయీం శ్రీచక్రం మీరు చూడండి, మూలం బిందువేగా. ఎన్ని 4 కోణాలు పైకుండనే 5 కోణాలు కింద కూడా నవావరణ, ఎన్ని ఆవరణలోనా మూలం బిందువే కదా. బిందువు నుంచి కదా, అంటే అర్థం ఏంటి? బిందువు నుంచి ఈ శ్రీచక్ర నిర్మాణం ఇన్ని కోణాలతో, ఇన్ని ఆవరణాలతో, ఇన్ని చక్రాలతో, మళ్ళీ అష్టదళ పద్మం, షోడశదళ పద్మం, మళ్ళీ చివర చతుర్భుజాకారం, ఇవన్నీ చేస్తే విశ్వమంతా అక్కడ ఉంది. విశ్వానికి ఒక మాదిరి నిర్మాణం, బ్లూ ప్రింట్ అంటారు ఇంగ్లీషులో, అదే శ్రీచక్రం. అంటే అర్థం ఏమిటి? మూలం బిందువు అంటే అర్థం మూలం వ్యక్తి, వ్యక్తి నుంచే వ్యవస్థ మొత్తం ఏర్పడింది. అంటే సంస్కరించవలసింది వ్యక్తినే ప్రధానంగా, వ్యవస్థ తర్వాత విషయం. వ్యవస్థ ఎంత బాగా మీరు కట్టుదిట్టాలు చేసినా వ్యక్తి సరైన వాడు కాకపోతే దానికి కన్నం పెట్టేస్తాడు. వ్యక్తులు సరైన వాళ్ళైతే వ్యవస్థలో లోపాలున్నా మానవత్వంతో అర్థం చేసుకుని దాన్ని సరిగ్గా నడిపిస్తారు. అంచేతనే కొన్ని సంస్థల వాళ్ళ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం, నాకేం మొహమాటం లేదు చెప్పడం, సేవ చేస్తున్న వాళ్ళ గురించి చెప్పాలి. ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు ఆ వ్యక్తి నిర్మాణం మీద శ్రద్ధ చేస్తాయి. వారిలోనూ ఇబ్బంది పెట్టే మనుషులు ఉండొచ్చు, అది వేరే విషయం. 90% బాగుంటారు. వారు ఉద్యోగం చేస్తే కాస్త ఆలోచిస్తారు లంచం తీసుకుందుకు. అయ్యో మనం ఏం నేర్చుకున్నాం, పొద్దున్నే శాఖకి వెళ్ళాం, అక్కడ ఎంత దేశభక్తి నేర్చుకున్నాం, దైవభక్తి నేర్చుకున్నాం, ఏమిటి పని అని కాస్త ఆలోచిస్తాడు. అది వ్యక్తి సంస్కార నిర్మాణం. అది వందల ఏళ్ళుగా జరుగుతోంది ఈ దేశంలో. అటువంటి సంస్థల ద్వారా అలా జరగాలి. ఆ వ్యక్తి నుంచే వ్యవస్థ, అలాగే వ్యవస్థను అశ్రద్ధ చేయమనగా దాని బిగింపు దానికి ఉండాల్సిందే. కానీ వ్యక్తి మూలం లేకపోతే వ్యవస్థ ఎంత నువ్వు బిగించేసిన వీడు మనస్సు సరిగ్గా లేనప్పుడు ఎక్కడో ఇంత దౌర్భాగ్యం ఎందుకు వచ్చిందంటే వ్యక్తి నిర్మాణం లేదు ఈ దేశం. ఆ వ్యక్తి నుంచే విశ్వం. కాబట్టి బిందుమయీం, ఆ మూలమైన బిందువు ఆ వ్యక్తి నువ్వేనమ్మా, ఆ వ్యక్తిత్వం నువ్వేనమ్మా, వ్యక్తిత్వ వికాసము నువ్వేనమ్మా. పరపదోద్యదిందుమయీం, ఈ వ్యక్తిలో మొదలైనటువంటి తపశ్శక్తి క్రమంగా మూలాధార చక్రం, మర్మాంగానికి ఎదురుగా స్వాధిష్టాన చక్రం, అలాగే నాభి దగ్గర మణిపూర చక్రం, హృదయంలో అనాహత చక్రం, కంఠంలో విశుద్ధ చక్రం, ఇక్కడి నుంచి ఆజ్ఞాచక్రాంతరాళస్థ, అక్కడి నుంచి సహస్రారం, ఆ సహస్రారంలో చంద్రుడు, ఆ చంద్రుడి నుంచి అమృత వర్షం, అది పరపదోద్యదిందుమయం, పరపద ఉద్యత్ ఇందుమయం. ఆ పరపదం అంటే ఈ పరమపదం, ఇది పరపదం. అక్కడ ఉద్యత్ ఉదయించి ఇందుమయీం, ఆ చంద్రుడు నువ్వేనమ్మా, ఆ అమృత వర్షం నీదేనమ్మా. మంత్రమయీం, దానికోసం కొన్ని మంత్రాలు అవసరం. అదే యోగ సాధన. అది గురువు ద్వారా జరగాలి. అది సిద్ధి పొందిన గురువు అయి ఉండాలి. మళ్ళీ డబ్బులు లాగేసే గురువు కాకూడదు. ధనకాంక్ష ఉంది అని మనకి వ్యక్తం అవుతుంది అంటే వాడు గురువు కాదు, దేశానికి బరువు.
వాడి చుట్టూ మనం చేరకూడదు. మన డబ్బు కోసమే వాడు రకరకాలు చేస్తాడు. జరిగితే తన మహత్యం అంటాడు, జరగకపోతే నువ్వు లోపం చేసావు అంటాడు. పైగా నేను చేస్తాను, నువ్వు నాకు 10 లక్షలు ఇచ్చే అంటాడు. ఇటువంటి వాడు కాదు గురువు. తాను సిద్ధి పొందిన గురువు ఒక గోవింద భగవత్పాదులు, ఒక రామానుజాచార్యులు, ఒక శంకరాచార్యులు, అటువంటి వాళ్ళని సిద్ధపురుషులను చూపించు, ఒక రమణ మహర్షి, అటువంటి వాళ్ళని చూపించండి. అంటే మోకరిల్లుదాం, అభ్యంతరం లేదు. నాకు తెలిసి సద్గురు శివానందమూర్తి గారు ఒక్కరే అంత నిరాడంబరంగా, నిర్మమకారంగా, నిరహంకారంగా ఉండేవారు. వారు ఉపదేశం ఇస్తే అలా పొందొచ్చు, అభ్యంతరం లేదు. వారు ఏ మంత్రం చెబితే ఆ మంత్రం చెప్పుకుందాం. తంత్రమయీం, అమ్మవారి యొక్క ఆరాధనలో తంత్ర విద్యలు కూడా ఉన్నాయి. బగళాంబిక, మూకాంబిక, ప్రత్యంగిర ఉన్నాయండి, లేకపోవడం లేదు. కానీ ఇవి క్షుద్ర విద్యలు. వీటిని క్షుద్ర అన్నారు. క్షుద్ర అంటే నీచం అని కాదు, పొరపాటు అర్థం చెప్పద్దు, అల్ప అని అర్థం. క్షుద్ర అంటే అల్ప. అల్ప విద్యలను ఎందుకన్నారు అంటే అల్పమైన ప్రయోజనాలు నీకు సాధించి పడతాయి తప్ప శాశ్వతమైన శాంతిని ఇయ్యవు అని చెప్పడానికి. పైగా వీటికి ఖచ్చితమైన పదార్థాలు, ఖచ్చితమైన వేళలు, ఖచ్చితమైన నియమాలు ఉంటాయి. ఎందుకంటే నీకు ఖచ్చితమైన కోరిక తీరడం కోసం చేస్తున్నావు. ఇక్కడ పుండేసింది, ఈ పుండు తగ్గాలి అంటే ఆ మోకాల మీద పుండే తగ్గుతుంది, ఈ మోకాల మీద మళ్ళీ వస్తుంది, నువ్వు చేసేది ఏం లేదు. అంచేది ఈ క్షుద్ర విద్యలు ఇంగ్లీషు వైద్యం లాంటివి. తలనొప్పికి బెళ్ళేస్తే తలనొప్పి తగ్గుతుంది, కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పికి మళ్ళీ బెళ్ళేసుకో. నువ్వు తలనొప్పి తగ్గమని అడిగావు, అంతేగాని మొత్తం నొప్పులు పోగొట్టమని అడగలేదుగా. అది కావాలంటే హోమియో వైద్యానికి వెళ్ళాలి, ఆయుర్వేదానికి వెళ్ళాలి. ఈ ఇంగ్లీషు వైద్యం లాంటివి క్షుద్ర విద్యలు. పవిత్రమైన ఆయుర్వేద వైద్యం లాంటిది ఆత్మవిద్య, అధ్యాత్మ విద్య విద్య. దీన్నే సమయాచారం, వామాచారం, దక్షిణాచారం అన్నారు. ఆ వామాచార పరాయణులు ఉన్నారు. అందుకే మన తంత్రమయీ, ఆ తంత్రములు కూడా నీవేనమ్మా. యజ్ఞయాగాదులు, రకరకాల హోమాలు ఏవో చేయడం, ఈ విచిత్రంగా ఉండడం కొంచెం ఏమిటోనండి విచిత్రం అనిపిస్తుంది సహజంగా. తాత్కాలిక ప్రయోజనాలు తీరుస్తాయి, శాశ్వతంగా తీర్చవు. పైగా ఏదైనా తేడా వస్తే బిడిసి కొడతాయి. ఇవి తేలిగ్గా చెప్పేసే విషయాలు కావు. అంతకంటే నేను వ్యాఖ్యానించడం నాకు ఇష్టం లేదు. మీరు మాయలో పడదలుచుకుంటే మీ ఇష్టం. మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వ వికృతిమయీం. ప్రకృతిమయీం మూలమైన ప్రకృతి నువ్వే. విశ్వ వికృతిమయం విశ్వము రూపంలో వికృతిగా, వికృతాకారం అని కాదు, వికృతి అంటే మార్పు, ప్రకృతి వికృతి అంటారు. అంటే ఒక పదం ఉంటుంది, దాన్ని పలకలేని వాళ్ళ వల్ల వికృతులు ఏర్పడతాయి. అది వికారం అనద్దు, దాన్ని పలకలేకపోతే కొంచెం కంగారులో పలికారు. విద్య విద్య అనాలండి, విద్య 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 అంటారు. దాకిన దావత్తు వచ్చింది, ఆ యావత్తు ఎకారమైంది, విద్య అయింది. కన్యా కన్యా అన్నారు, కొంత న్యా నా యా ఆ నాలిక పైకి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. భాష గురించి ప్రత్యేకంగా ఉచ్చారణ అభ్యాసం చేస్తే వస్తుంది, లేకపోతే రాదుగా. ఆ లేకపోయేసరికి ఇబ్బంది వస్తుంది. అప్పుడు వాళ్ళ వాళ్ళ కన్యా కన్యా కన్నే కన్య అలా వచ్చింది. ఇలా వచ్చింది కదని ప్రతిదీ చేస్తే అలాగా విద్య విద్యే కన్యా కన్యే ఇలాంటిది ఇంకోటి చెప్పరా అన్నట్టు, భార్య బర్రె అన్నట్టు. మరి ఇది నిజమైతే అది నిజమే, కానీ భార్యకి వికృతి లేదు. ఉంటే ఉంటే గింటే ఆ వికృతి భర్తే.
వికృతులు మనం పుట్టించకూడదు, పలకలేని వాళ్ళ వాళ్ళు ఏర్పడ్డాయి, వాటిని కావ్యాల్లో కవులు ప్రయోగించారు. కాబట్టి ఇది వికృతినైనా వేరే కొత్త పదం కాదని చెప్పడం కోసం తెలుగు పుస్తకంలో ప్రకృతి వికృతులు ఇస్తారు. అలాగా భగవంతుడి నుంచి ప్రకృతి వికృతి ఎలా ఏర్పడిందండి? పలకలేకపోవడం వల్లే. అంటే భగవంతుడు తనకు తానుగా అలా ఉండలేక, పలకలేకంటే ఉండలేక. ఏకోహం బహుశ్యాం ప్రజాయేతి, నేను ఒక్కడనే ఉన్నాను, ఏం తోచట్లేదు, 10 రూపాయలు ధరిస్తే బాగుండని ధరించాడు, అదే వచ్చింది. అచిత వికృతే. అచిత మూలమైన ప్రకృతి నువ్వే, ఈ విశ్వంగా మారిన వికృతి నువ్వే. వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం ప్రకృతి మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వ వికృతిమయీం. అధికంచిత మణికంచన కాంచీమధికాంచి కాంచిద్రాక్షం అవనత జనానుకంపాం అనుకంపాకూలమస్మదనుకూలాం. శబ్దంతో ఆడుకుంటాడండి. నాకు ఎందుకు ఇష్టం ఇది అంటే, ఇంతకాలం కామాక్షి దర్శనం అయితే కానీ చెప్పకూడదు నాగాను, కానీ తట్టుకోలేకపోయినా ఉద్వేగాన్ని ఎప్పుడు చెబుదాం ఎప్పుడు చెబుదాం. ఎందుకంటే శబ్దం శబ్దం అసలు శబ్దం ఆడుకోవడమే ఆట. అధికంచిత మణికంచన కాంచీం అధికంచిత మణికంచన కాంచీం అధికాంచి కాంచిద్రాక్షం. సంస్కృతం బాగా వచ్చిన వాళ్ళకి పిలక ఊగిపోతూ ఉంటుందండి, గడ్డం ఊగిపోతూ ఉంటుందండి, ఇలా ఇలా అంటుంటే ఏం రాశాడు రా. పోనీ అర్థంలో ఎక్కడైనా తేడా ఉందా? అధికాంచి అధికాంచి అని 2 సార్లు వచ్చింది. ఒక అధికాంచి అంటే అధిసప్తమి అంటారు దీన్ని వ్యాకరణ పరిభాషలో. అధికాంచి అంటే కాంచీనగరమునందు, అంటే అధిభాగ్యనగరే అంటే భాగ్యనగరమునందు అని అర్థం అనమాట. అధి ఒత్తు పెట్టాలి. అధి రాజమహేంద్రి అంటే రాజమహేంద్రి ఎందు అంటే అర్థం. అలాగా అధికాంచి కాంచీనగరమునందు, అది పూర్వం కూడా చెప్పాడు. ఇక్కడ అధికాంచిత మణికాంచన కాంచీం, అధిక అంచిత మణి కాంచన కాంచీ. ఈ కాంచీం శబ్దానికి కాంచీనగరం కాదు, దాని నుంచి ఇంకో అర్థం. కాంచీ అంటే మొలనూలు, ఈ మొల దగ్గర ధరించే వడ్డాణాన్ని కాంచీ అంటారు. దానికి చిన్న చిన్ని మువ్వలు పెట్టేవారు, అవి వాటిని కింకిణీ రవాలంటారు, అవి ధ్వని చేస్తే. అందుకే నడుస్తూ ఉంటే ఆడవాళ్ళకి మువ్వల వడ్డాణం మువ్వల వడ్డాణం గజ్జల వడ్డాణం గజ్జల వడ్డాణం అంటారు. గజ్జల వడ్డాణం ఇప్పుడు అసలు వడ్డాణమే లేదు, ఇప్పుడు గజ్జల వడ్డాణాలు మువ్వల వడ్డాణాలు ఉండేవి. అందుకే భర్తలు కూడా ఆకర్షణకు అలా పడి ఉండేవారు. ఇప్పుడు ఏమీ లేవు, జీన్సు టీషర్టు తప్ప. అందుకే వీడికి 2 రోజుల్లో వైరాగ్యం వస్తుంది. ఏమైనా ఉంటే కదా అక్కడ ఆకర్షణ. అప్పుడు చక్కగా ఏమిటో చీర, దాని మీద వడ్డాణం, దానికి గజ్జలు, దానికి మువ్వలు, దానికి మూతలు ఉంటే అబ్బో అసలు ఆ రోజుల్లో ఎలా ఉండదంటే ఈ మువ్వల మూత కాదు, రాత్రి 10 అయితే వంటింట్లో గిన్నెలు సర్దే చప్పుడు కూడా మన్మధుని ధనుష్టంకారంలాగే ఉండేది మా ప్రాణానికి. విశ్వనాథ సత్యనారాయణ గారు 1000 పడకల్లో వర్ణిస్తాడు. సరైన ప్రేమ కలిగినటువంటి భర్తకి రాత్రి 10ంటికి ఆయన వెళ్ళి మంచం మీద అలా పడుకున్నాక వంటింట్లో ఇంకా ఇవిడికి సర్దుకోవాలి కదా, ఆ గిన్నెలు ఆ గరిట్లు ఏవో సర్దుతూ ఉంటుంది పని మనిషికి వేయడానికి అన్నీ ఓ చోట పెడదామని. ఆ చప్పుడు కూడా ఈయనకి ఏమిటో మన్మధుని బాణాల ధ్వనిలా ధనుష్టంకారంలా వినపడుతుందిట.
అది అయిపోయిన తర్వాత మన దగ్గరికి వస్తారు కదా అని. అంత అందంగా సంసారాలను తీర్చిదిద్దారు నవలల ద్వారా, నాటకాల ద్వారా. మనకి ఈవేళ వస్తున్న సాహిత్యం ఎలా ఉంది? నాశనం చేస్తుంది పట్టు. ఆ అందమైన భావాలు ఉండాలి. అధికాంచన మణికాంచిత, అధిక అంచిత, అధిక ఎక్కువగా, అంచిత ఉప్పుచున్న ప్రకాశించుచున్న, మణి మణుల చేత, కాంచన కాంచనమయమైన, కాంచీ మొలనూలు వడ్డాణము కలిగిన దాన, బంగారపు వడ్డాణమమ్మ, అందులో మణులు పొదిగారమ్మా, అది ఎంత ప్రకాశిస్తోందమ్మా. అధికాంచీ కాంచీనగరంలో ఉన్నావమ్మా. కాంచిత్ అద్రాక్షం, అక్కడ ఉన్నటువంటి కాంచిత్ ఒకానొక దేవతని అద్రాక్షం చూశాను నేను. ఎటువంటి దేవుడ? అవనత జనానుకంపాం. అవనత అంటే అవనత వంగి నమస్కారం చేసిన వాళ్ళకి అనుకంపాం దయ చూపిస్తుందట. ఎలా దయ చూపిస్తుందండి? అంబికా శతకంలో చెబుతాడు రావిపాటి త్రిపురాంతకుడని, లాచి పరాంగనల్ వర విలాస మనోహర విభ్రమంబులన్ చూచిన చూడడొక్కరుడు, చూచిన చూచును మధ్యముండు. లాచి పరంగనల్ వర విలాస మనోహర విభ్రమంబులన్ చూచిన చూడడుత్తముడు, చూచిన చూచును మధ్యముండు. తా చూచిన చూడకుండి నన్ను చూచు కనిష్ఠుడు, తా చూసిన చూడకుండి నన్ను చూచు కనిష్ఠుడు. వారిలోన నన్ను చూచిన చూడనట్టి గుణి చూచిన చూపున చూడుము అంబికా. వారిలోన నన్ను చూచిన చూడనట్టి గుణి చూచిన చూపున చూడు అంబిక. ముగ్గురుంటారట లోకంలో మగవాళ్ళల్లో, ఉత్తములు, మధ్యములు, అధములు. ఎటువంటి వాడు ఉత్తముడు అంటే పరాంగనల్ ఇతర స్త్రీలు, వర విలాస మనోహర విభ్రమంబులను చూచిన చూడడు ఉత్తముడు. వారికి ఏదో సరదా పుట్టి, వారికి ఏదో లోపల కాంక్షలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వీడిని ముగ్గులోకి లాగుదామని కావచ్చు, ఏదో ఉండొచ్చు, కొన్ని సరదాలు ఉంటాయి. దానికి ఏముంది మానవ చాపల్యం. రకరకాల విలాస మనోహర విభ్రమాలతో వయ్యారంగా అలా చూస్తారట. అమ్మాయే చూసింది, అరనవ్వే నవ్వింది, మనవాడు మంచాన పడ్డాడు. దానికి వెంటనే పడిపోయేవాళ్ళు ఉంటారు కొందరు, పడరు. చూచిన చూడడు ఉత్తముడు, ఉత్తముడైన వాడు చూడట. ఈ చూస్తే ఇందులో పడిపోతాం, ఎందుకు వచ్చిందిరా బాబు, వద్దురా అని పక్కెళ్ళిపోతాడు, వాడు ఉత్తముడు. రెండో రకం వాడు ఉంటాడు, మనం చాలామంది అలాగే ఉంటాం సుమారుగా. చూచిన చూచును మధ్యముండు, వారు చూస్తున్నప్పుడు నేను చూస్తే తప్పే ఉంది, నా అంతటి నేను ప్రయత్నం చేయలేదు కదా, ఇదో సమర్థింపు, ఇదో బలహీనత, దానికి సమర్థింపు. వారు అంటేనే కదా నేను అన్నాను, వాడు మధ్యమ రకం, రెండో రకం అనమాట. ఇక ఇంకొకడు ఉంటాడు, చూచిన చూడకుండి నన్ను చూచు కనిష్ఠుడు. ఇదే ఈవిటీజింగ్ గ్యాంగ్ అంటారు. సాయంత్రం వేసరికి బస్ స్టాండ్లో నుంచోవడమును, కాలేజీ అమ్మాయిలు, ఉద్యోగాలు చేసే అమ్మాయిలు అక్కడ బస్సు కోసం చూస్తూ ఉంటే ఏమిట్రా ఇంకా అక్కడ కొంచెం కామెంట్స్, వీడు పనికిరాని వాడు అంటాడు, కనిష్ఠుడు, అధముడు అంటారు. ఈ మూడు రకాల మనుషులు ఉన్నారమ్మా. వీరిలోన నన్ను చూచిన చూడనట్టి గుణి చూచిన చూపున చూడు అంబిక. ఇతర స్త్రీలు ఎంత విలాస మనోహరంగా ఎంత కాంక్షతో చూసినప్పటికీ మనోనిగ్రహం కలిగిన అపర ప్రవరాక్షుడులాగా నన్ను తీర్చిదిద్దవమ్మా అని కోరుతున్నాడు.
ఇది అవనత జనానుకంపాం నఖదీధితి సంచన్న నమజ్జన తమో గుణ. నమజ్జన అవనత జన రెండు ఒకటే. నమత్ జన, ఆ నమజ్జనం అంటే అదేదో నిమజ్జనం, గణేష్ నిమజ్జనం కాదు. నిమజ్జనం అంటే ముంచడం, మజ్జనం అంటే మనం మునగడం, నిమజ్జనం అంటే ఆయన్ని ముంచడం. ఈ నమజ్జనంలో ఉన్నది మజ్జనం కాదు, నమత్ ప్లస్ జన. నమత్ అంటే నమస్కరించే జన భక్తులు అని అర్థం. అవనత జన అనుకంపాం, అనుకంప అంటే దయ. అనుకంపాకూలం, మళ్ళీ అనుకంప శబ్దాన్ని ఎలా వాడు? అనుకంపాకూలం, కంపానదీ తీరంలో, కూలం అంటే ఒడ్డు, అందుకే నదిని కూలం కష అంటారు. కూలం కషతీతి కూలం కష, ఒడ్డుని ఒరుసుకుని ప్రవహిస్తుంది కాబట్టి కూలంకష అంటారు. అస్మదనుకూలం, ఆవిడ అనుకూల శబ్దం. అనుకంప శబ్దం రెండో అర్థంలో వాడాడు, అధికాంచి శబ్దం రెండో అర్థంలో వాడాడు. ఇక్కడ అనుకూల శబ్దం కూడా మళ్ళీ ఒడ్డు అనే అర్థంలో అక్కడ వాడి అస్మదనుకూలం, మాకు అనుకూలంగా ఉండమ్మా. ఒక్కొక్క శబ్దాన్ని రెండేసి అర్థాల్లో వాడడం ఎంత పాండిత్యాన్ని పెంచుతుంది, దాంతోపాటు ఎంత భక్తిని కలిగిస్తుంది. అనుకంపాకూలం అస్మదనుకూలం అధికంచిత మణికంచన కాంచీమధికంచి కంచిత ద్రాక్షాం అవనిత జనానుకంపాం అనుకంపాకూలం అస్మదనుకూలాం. మళ్ళీ 23.5 గంటల్లో కలిసి అమ్మవారి యొక్క మహాత్మ్యంలో చిట్ట చివరి భాగాన్ని చెప్పుకుందాం.